ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ప్రభు కృపను బట్టి మీరంతా క్షేమంగా ఉన్నారని నమ్ముతూ ఉన్నాను. ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. ముందుగా చిన్న ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, ఉదయకాల సమయంలో నీ మాట కొరకు మేము ఎదురు చూస్తుంటుండగా శక్తి కలిగినటువంటి మాట, ప్రభావం కలిగినటువంటి మాటలు మాతో మాట్లాడి మమ్మల్ని దేవాతని మేల్కొల్పమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము యెషయా గ్రంథము 49వ అధ్యాయము 4వ వచనము. నాకు న్యాయకర్త యెహోవాయే, నా బహుమానము నా దేవుని యొద్దనే ఉన్నది. ఈ మాటను మనం గమనించినట్లయితే న్యాయకర్త ఎవరు అంటే దేవుడైనటువంటి యెహోవా. నా బహుమానము ఎక్కడ ఉన్నది అంటే దేవుని యొద్ద ఉన్నది. ఈ మాటల్లో మనం గమనించినట్లయితే న్యాయకర్త ఈ లోకంలో మనం పరిశీలన చేసినప్పుడు ఎక్కడ చూసినా అన్యాయము చేసేవాళ్ళే, ఎక్కడ చూసినా అక్రమము చేసేవాళ్ళే. అయితే మనము న్యాయం కోసం పరుగులు తీసినప్పుడు, న్యాయం కోసం మనుషులను ఆశ్రయించినప్పుడు వారు మనకి ఎలాంటి తీర్పునిస్తున్నారంటే అన్యాయమైనటువంటి తీర్పును ఇస్తూ ఉన్నారు. అన్యాయముగా మన చేత పనులు చేయిస్తూ ఉన్నారు. అయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నాకు న్యాయకర్త యెహోవాయే. ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు మనకి అన్యాయం చేయవచ్చు. ఈ లోకంలో ఉన్నటువంటి మనుషుల మీద ఆధారపడినప్పుడు వాళ్ళు మనకి న్యాయమైనటువంటి తీర్పు తీర్చలేకపోవచ్చు. కానీ దేవుడు మనకి న్యాయకర్త అయి ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని యొద్ద మన బహుమానము ఉన్నది. ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు ఎప్పుడు కూడా ఇతరులకు అన్యాయము చేయటం కోసము ఆలోచన చేస్తూ ఉంటారు. ఇతరులకి న్యాయము జరగకుండా ఉండటానికి ఆటంక పడతా ఉంటారు. మనము ఎంత మేలు చేసినప్పటికీ మనకి అన్యాయము చేసే వాళ్ళే ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. అయితే దాన్ని బట్టి మనము దిగులు చెందుతూ దాన్ని బట్టి మనం కృంగిపోవలసిన అవసరము లేదు. ఎందుకంటే మనకి న్యాయకర్త ఎవరు అంటే మన దేవుడైనటువంటి యెహోవా. ప్రస్తుత కాలంలో అన్యాయము జరిగిందని, ప్రస్తుత కాలంలో న్యాయము జరగలేదని నువ్వు దిగులు చెంది కుమిలిపోకు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నాకు న్యాయకర్త యెహోవాయే. దేవుడే మనకి న్యాయకర్త, దేవుడే మనకి న్యాయము చేస్తాడు, దేవుడే మనకి తగిన సమయమున బహుమానం ఇస్తాడు. కాబట్టి మనము దిగులు చెందకుండా, మనము కలత చెందకుండా ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు, ఆయన మన న్యాయకర్త అని విశ్వసించినప్పుడు, ఆయనే మనకి న్యాయము చేస్తాడని మనము అంగీకరించినప్పుడు ఆయన మన జీవితంలో గొప్ప కార్యములు చేస్తాడు. ఈ లోకంలో స్వల్పకాలమైనటువంటి ఈ జీవితం కోసం ఈ మనుషులు చేసేటువంటి అన్యాయాలను, ఈ మనుషులు ఇచ్చేటువంటి అన్యాయపు తీర్పులను తీర్చి తీర్చినటువంటి తీర్పులను బట్టి దిగులు చెందొద్దు, కలత చెందొద్దు. నీ విశ్వాసము ఏమాత్రము సన్నగిల్లిపోవద్దు. నీ ప్రార్థన జీవితంలో ఏమాత్రము సన్నగిల్లిపోవద్దు. దేవుడే మనకి న్యాయకర్త, దేవుడే మనకి న్యాయము చేస్తాడు. అంత మాత్రమే కాదు, మనకి జరిగినటువంటి అన్యాయములోంచి మనల్ని విడిపించి మన పక్షముగా న్యాయము తీర్చి మన బహుమానాన్ని మనకిస్తాడు. మనుషులు ఇచ్చినటువంటి న్యాయము కాదు, మనుషులు ఇచ్చేటువంటి బహుమానము కాదు, కానీ దేవుడు మనకి న్యాయకర్త. ఆయన న్యాయము తీర్చాడు అంటే ఎంత మాత్రము స్వార్థము ఉండదు, ఎంత మాత్రము మనకి అన్యాయము జరగదు. కాబట్టి ఆయన మన జీవితంలో న్యాయకర్త ఉన్నాడని ఆయన వైపు మనం చూడగలిగినట్లయితే, ఆయన వైపు మనం విశ్వాసం ఉంచినట్లయితే, ఆయన వైపు మనం తిరిగినట్లయితే మనకి ఆయన న్యాయము చేస్తాడు. నీ కుటుంబంలో నీ ఉన్నటువంటి మనుషులు నీకు అన్యాయము చేస్తూ ఉన్నారా? వారి ద్వారా నీకు న్యాయము జరగట్లేదా? నీ స్నేహితుల చుట్టూ, నీ కొలీగ్స్ మధ్య నీకు అన్యాయము చేస్తూ ఉన్నారా? నీకు న్యాయము చెయ్యట్లేదా? నువ్వు చేసేటువంటి పనుల్లో నీకు అన్యాయం జరుగుతూ ఉందా? ఏమాత్రము దిగులు పడకు, ఏమాత్రము కలత చెందకు. దేవుడే నీకు న్యాయకర్త. ఆయన యొద్ద నీ బహుమానం ఉన్నదని విశ్వాసంతో ముందుకు సాగినప్పుడు దేవుడు నీ జీవితంలో, నా జీవితంలో గొప్ప కార్యములు చేస్తాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఈ సమయంలో ఎవరికైతే అన్యాయం జరిగిందో, ఎవరి జీవితంలో అయితే న్యాయం జరగలేదో, ఎవరి బ్రతుకులో అయితే అన్యాయం జరుగుతూ ఉందో ఒకసారి జ్ఞాపకం చేసుకుని వారికి న్యాయము తీర్చమని అడుగుతా ఉన్నాను. వారికి రావాల్సినటువంటి బహుమానాన్ని వారికి అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను. ఈ లోకంలో మనుషుల చేత దేవా విసికి వేసారిపోయినటివి, అన్యాయములో విసిగిపోయినటువంటి మా అందరికీ ప్రభువ నీ కృప చొప్పున న్యాయము తీర్చమని అడుగుతా ఉన్నాం. నీ చిత్తము చొప్పున న్యాయము జరిగించి మాకు రావలసినటువంటి బహుమానములు మాకు అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.